మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు మహాశివరాత్రి పర్వదినంన మరి LB నగర్ విలేజ్ ఏదైతే ఉందో పురాతనమైన గుడి ఇది. ఈ గుడిలో ఈరోజు మరి అనేక భక్తులు, వేల భక్తులు రావడం, ఇక్కడ పూజలు జరిపించుకోవడము, మరి ఇక్కడ చాలా నియమ నిష్టలతో పూజలు ప్రతి పండగ కూడా చాలా పండగ వాతావరణంలో మళ్ళీ అందరూ కూడా కలిసి కట్టి ఇక్కడ పండగలు చేసుకోవడం జరుగుతుంది. అదే విధంగా ఈరోజు మహాశివరాత్రి పర్వదినాన్న మరి అందరూ కూడా భక్తుల సందర్శనంగా వాళ్ళందరికీ కూడా సౌకర్యాలు మంచిగా అరేంజ్ చేసి మరి సాయంత్రం కూడా వేల కొద్ది భక్తులు వస్తారన్న దానికి కూడా అరేంజ్మెంట్స్ అన్నీ చూసుకోవడానికి మరి ఈరోజు మేమందరం కూడా యాజ్ అ చైర్పర్సన్ మరి ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది కానివ్వండి, ఇక్కడ ఉన్న లోకల్ కార్పొరేటర్ గారు కానివ్వండి, నాయకులందరూ, స్థానికులందరూ కూడా గుడి అభివృద్ధికి ప్రోత్సహిస్తూ మరి అందరి భక్తుల సౌకర్యానికి మేమందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మహాశివరాత్రి సందర్భంగా భక్తులందరికీ, ముఖ్యంగా LB నగర్ ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ సందర్భంగా ఇక్కడ ఈ గుడిలో ఎటువంటి భక్తులకు అసౌకర్యం కలగకుండా తగిన బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులంతా కూడా ఉత్సాహంగా, ఎంతో ఉత్సాహంగా ఉదయం నుంచి కూడా పాల్గొంటున్నారు పూజా కార్యక్రమాల్లో. వారు ఎటువంటి గొడవలు లేకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
శివాయ శంకర శశిధరనే సుందరేశ ఓం శివాయ శంకర ఓం శివాయ నమ శివాయ శంకర.
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈరోజు LB నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థాన ప్రాంగణంలో వేయించేసిన శ్రీ శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం నందు 4 గంటల నుండి స్వామివారికి ప్రత్యేకంగా ఏకరుద్రాభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఇప్పటివరకు కూడా భక్తాగ్రస్తులు అధిక సంఖ్యలో పాల్గొని అందరూ కూడా స్వామివారి అభిషేక కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా పునీతులయ్యారు. మరలా ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా స్వామివారి దర్శనం ఉంటుంది. ఈ దర్శన కార్యక్రమంలో దాదాపుగా 5 నుండి 5,000 మంది దేవాలయానికి సందర్శించి అందరూ కూడా రాజరాజేశ్వర స్వామిని దర్శించుకుంటారు. అలాగే రాత్రి 10 గంటల నుండి దేవాలయంలో మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము మరియు స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి భక్తాగ్రస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొంటారు.
ఏంటయ్యా అంటే ఈ శివరాత్రి యొక్క మహత్యం ఏంటయ్యా అంటే ప్రదోషకాలంలో స్వామివారికి పూజ చేసుకోవడం. దోషం అంటే చీకటి, అంటే లింగోద్భవ కాలంలో ఎవరైతే స్వామివారికి అభిషేకం చేసుకుంటారో వారందరికీ కూడా ఈ 365 రోజులు అభిషేకం చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో ఒక శివరాత్రి రోజు అభిషేకం చేసుకుంటే అంత ఫలితాన్ని ఇస్తాడు ఈశ్వరుడు. కాబట్టి భక్తాగ్రేసులందరూ కూడా ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని LB నగర్ ప్రసన్నాంజనేయ దేవస్థానానికి దాదాపుగా ఉదయం నుండి రాత్రి వరకు కూడా 5 నుండి 10,000 మంది జనాభా స్వామివారిని దర్శించుకొని అందరూ కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు.
భక్తులకు కూడా మంచి సౌకర్యం ఏర్పాటు.
బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ద్వారా ప్రపంచవ్యాప్తంగా కూడా శివరాత్రిని మహా గొప్పగా జరుపుతారు. ఇది ఎందుకంటే శివుడు అవతరించిన రోజు, శివ జయంతి కింద దీన్ని మేము జరుపుతుంటాము. ఇది స్వయం పరమాత్ముడే భూమి మీద అవతరించి ఇప్పుడు అంతిమ సమయం దగ్గరికి వచ్చింది. కలియుగం చివరి భాగంలో ఉన్నాం మనము. మానవులంతా చాలా దుఃఖాలలో, అశాంతిలో పరమాత్మని కోసం వెతుక్కుంటూ భక్తి మార్గంలో ఎంతో కష్టపడుతున్నారు వ్యయప్రయాసాలకు. దాన్ని సులభతరంగా భగవంతుని ఏ విధంగా మనం పొందగలం అనేది ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ద్వారా నేర్పబడుతుంది. అది స్వయం పరమాత్మ ద్వారా ఆ జ్ఞానం మేము నేర్చుకొని దాన్ని అందరికీ పంచాలి. దీని ద్వారా సుఖశాంతులు రావాలి, ప్రపంచంలో ఆనందం కావాలనేది ఈ యొక్క పరమాత్మని పరిచయం ఇస్తూ ఈ శుభ సందర్భంలో పరమాత్మని చూపిస్తూ ఆ ద్వారా జ్ఞాన మార్గం ద్వారా పరమాత్మ లభిస్తాడని మనకు చెప్పాడు భగవద్గీతలో కూడా. ఆ ఆధారంతోనే ఇది నడుస్తూ ఉంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇది దాదాపు మేము 8 సంవత్సరాల నుంచి ఇక్కడ పెడతా ఉన్నాం ఈ ప్రదర్శన. ఈ ప్రదర్శన పెట్టి చుట్టుముట్టు దాదాపు ఒక 50-60 కాలనీస్ నుంచి కొన్ని వేల మంది భక్తులు వస్తారు. ఈరోజు వచ్చేసి మనం ఇంటింటికి అయితే పోయి చెప్పలేము కాబట్టి ఇది ఒక సులభంగా మాకు ఒక మార్గం. ఇది పరమాత్మ చెప్పిన మార్గం. ఎక్కడైతే శివాలయాలు ఉన్నాయో, ఎక్కడైతే భక్తి జరుగుతుందో అక్కడైనా భక్తులకే ఈ మార్గం చూపించాలి, వాళ్ళైతేనే తొందరగా నన్ను చేరుకోగలరని చెప్పారు. ఈ యొక్క పరమాత్మను చూపించి ప్రతి సంవత్సరం మారుస్తూ ఉంటాం దీన్ని. ఒక సంవత్సరం మామూలుగా మంచులింగం అని పెడతాము, ఓసారి ద్వాదశి జ్యోతిర్లింగాలు, ఈసారి కొంచెం మార్పు ఉండాలని చెప్పి పుష్పలింగాన్ని పెట్టాము. దీన్ని మనం ఇక్కడే తయారు చేయించేసి మా పిల్లలందరం కలిసి, మేము బ్రహ్మకుమారిలం అందరం కలిసి అక్కయ్య ఆధ్వర్యంలో దీన్ని తయారు చేయడం జరిగింది. దీనికి 2 రోజులు పట్టింది అలంకారం చేయడానికి. దీన్ని ఈ రోజు ఉంచుతాము. 2 డేస్ ఉంటుంది ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాం ద్వారా అక్కడనేమో అది ప్రదర్శన పెడతాము, జ్ఞాన ప్రదర్శన చిత్రాల ద్వారా దీని గురించి మొత్తం చెప్పడం, పరమాత్ముడు ఎవరు, నీవెవరు, నీ పరిచయము, పరమాత్మని పరిచయము, స్వర్గం అంటే ఏంటి, నరకం అంటే ఏంటి, సుఖ దుఃఖాలు ఏ విధంగా లభిస్తాయి, మనం ఎక్కడి నుంచి వచ్చాము, చివరికి ఎక్కడికి చేరుకుంటాం అనేది ఈ ఆధ్యాత్మిక ప్రదర్శన ద్వారా అందరికీ తెలియజేయపరచడం జరుగుతుంది. దీని ద్వారా అందరూ ప్రపంచమంతా సుఖశాంతులు పొందాలి, మార్పులు రావాలి. అతి త్వరలో అంతిమ సమయం దగ్గరికి వస్తుంది. కలియుగం చివరి భాగంలో ఉన్నాం కాబట్టి రాబోయేది సత్యయుగం. సత్యయుగంలోకి వెళ్ళాలంటే ఈ విధంగా మనం వెళ్ళలేము. కాబట్టి మనం కూడా దేవతలాగా తయారు కావాలి. దేవతలాగా తయారు అంటే ఇది మహారాజయోగం. ఇక్కడ నేర్పించేది మహారాజయోగం. మహారాజయోగం మామూలు వారు ఎవరు నేర్పించలేరు, కేవలం పరమాత్మని నేర్పిస్తాడు. పరమాత్మని ద్వారానే ఇది మేము నేర్చుకున్నాము. ఆయన ద్వారా ఇది మేము అందరికీ పరిచయం చేస్తా ఉన్నాము. మేము సుఖశాంతులు ఆనందం పొందుతున్నాము.
దీన్ని మా ద్వారా అందరికీ కూడా పంచాలి అనే ఉద్దేశంతోనే ఈ ప్రదర్శన ప్రతి సంవత్సరం పెట్టడం జరుగుతుంది. ఒక్కడి దగ్గర ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. ఈరోజు ప్రతి శివాలయాలలో బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు అత్యద్భుతంగా చేస్తారు. ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని పరమాత్మని పరిచయం ప్రపంచానికి పంచుతూ ఉన్నాం. ఇది వనస్థలిపురం సెంటర్ నుంచి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా సుజాత అక్కయ్య గారు, ఆమె చాలా ప్రయాసం. మొత్తం ఇప్పటికి 13 దేవాలయాల్లో పెట్టాము. ఇది ఒకటే కాదు, ముఖ్య ప్రదర్శన ఇక్కడ చిన్న చిన్న దేవాలయాలను అక్కడ కూడా పెట్టాము. ప్రతి దగ్గర ఈ అక్కయ్యలు అన్నయ్యలు ఉంటున్నారు, అక్కడ కూడా చిత్ర ప్రదర్శన ఉంది. అంతటా ఈ విధంగా ఆమె చాలా వ్యయ ప్రయాసాలు దాదాపు 15 రోజుల నుంచి మాకు ఈ ప్రయత్నం ప్లాన్ అంతా. ఆమె అక్కయ్య ఇప్పుడు అందరికీ భోజనాలు ఇక్కడికే, మా ఇక్కడ ఎంతమంది పనిచేస్తున్నాం అందరికీ ఇక్కడికే వస్తాయి. ఈడనే ఉంటాం, కదలకుండా రాత్రి నుంచి ఇక్కడే పనిచేస్తూ ఉన్నాం. ఈ విధంగా నిస్వార్థంగా సేవ చేయాలి, అందరికీ జ్ఞానాన్ని పంచాలి, ఆనందాన్ని పంచాలనేది ఈ సంస్థ ముఖ్య ఉద్దేశం.
హిందూ వాహిని టీవీ నమస్కార ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. ఈరోజు మహాశివరాత్రి పర్వణి పుణ్యకారణ ఈ యొక్క అల్కాపురి చౌరస్తా యందు నివసించి ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి దేవాలయంలో ప్రాతకాలము ఉదయం 3 గంటల నుంచి కూడాను విశేషమైనటువంటి గణపతి పూజ, మహాన్యాసపూర్వక రుద్రాభిషేక కార్యక్రమాలు, అలా నేను భక్త సంరక్షణతో స్వామివారికి ఉదయం నుంచి అర్చనాక్రతువులు, విశేష పూజాక్రతువులన్నీ కూడా జరుగుతున్నాయి. సామూహిక రుద్రాభిషేకాలు, ప్రదోషకాలంలో విశేషమైనటువంటి భస్మాభిషేకము, బిల్వార్చన క్రతువు, లింగోద్భవ కాలంలో స్వామివారికి విశేషమైనటువంటి 11 ద్రవ్యముల చేత అభిషేకాలు జరుగుతూ ఈ యొక్క రోజంతయు కూడాను జాగరణ దీక్షాపూర్వకంగా ఆ యొక్క స్వామివారిని ఆరాధిస్తూ రాత్రికాలం 3 గంటలకు ఆ యొక్క బ్రాహ్మీ ముహూర్త సమయంలో స్వామివారికి పార్వతీ పరమేశ్వరకు కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. అలా ఈ యొక్క రోజంతయు కూడా స్వామివారిని ఆరాధిస్తూ ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ యొక్క దేవాన్ని దర్శించి ఆ యొక్క స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. స్వస్తి. అందరూ కూడాను ఈ యొక్క ధర్మ ప్రచారమైనటువంటి హిందూ వాహిని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా నేను మీ యొక్క నోటిఫికేషన్లు అందడానికి గంట బల్లు కూడా కొట్టండి. అందరూ కూడా.
వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.